నంద్యాల ఎన్నికల ప్రచారంలో ఎంట్రీ ఇచ్చారు పుష్ప Allu arjun. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. రవిచంద్రారెడ్డిని గెలిపించాలని అక్కడి ఓటర్లకు పిలుపునిచ్చారు. నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి Allu arjun దంపతులకు క్లోజ్ ఫ్రెండ్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ రవిచంద్రారెడ్డికి బెస్ట్ విషెస్ చెప్పారు. బన్నీ రాకతో తరలివచ్చారు ఫ్యాన్స్. మరోవైపు పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రయాణం విజయవంతంగా సాగాలని కోరుకుంటూ హృదయపూర్వక శుభాకాంక్షల్ని ట్విట్టర్లో పెట్టారు Allu arjun. ఇక మరోవైపు రామ్ చరణ్ సైతం పిఠాపురంలోకి అడుగు పెట్టేశాడు. చరణ్ వెంట అల్లు అరవింద్, సురేఖ కొణిదెల కూడా ఉన్నారు. ముందుగా పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకోనున్నారు. ఒకే ఇంట్లోని హీరోలు ఇలా వేర్వేరు పార్టీలకు సపోర్ట్ చేస్తూ ఉండడంతో నెట్టింట్లో చర్చనీయాంశమైంది. నంద్యాల ఎన్నికల ప్రచారంలో ఎంట్రీ ఇచ్చారు పుష్ప Allu arjun. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. రవిచంద్రారెడ్డిని గెలిపించాలని అక్కడి ఓటర్లకు పిలుపునిచ్చారు. నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి Allu arjun దంపతులకు క్లోజ్ ఫ్రెండ్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ రవిచంద్రారెడ్డికి బెస్ట్ విషెస్ చెప్పారు. బన్నీ రాకతో తరలివచ్చారు ఫ్యాన్స్. మరోవైపు పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రయాణం విజయవంతంగా సాగాలని కోరుకుంటూ హృదయపూర్వక శుభాకాంక్షల్ని ట్విట్టర్లో పెట్టారు Allu arjun. ఇక మరోవైపు రామ్ చరణ్ సైతం పిఠాపురంలోకి అడుగు పెట్టేశాడు. చరణ్ వెంట అల్లు అరవింద్, సురేఖ కొణిదెల కూడా ఉన్నారు. ముందుగా పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకోనున్నారు. ఒకే ఇంట్లోని హీరోలు ఇలా వేర్వేరు పార్టీలకు సపోర్ట్ చేస్తూ ఉండడంతో నెట్టింట్లో చర్చనీయాంశమైంది.